నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. రాహుల్కి జగన్కి మధ్యలో ఏముంది, ఏమి సంబంధం ఉంది? నిజంగా వాళ్ళిద్దరు కూడా కలిసే ఉంటున్నారా? జగన్ కలవలేకపోతున్నారా? జగన్ కలిసే ఆలోచన లేదా? రాహుల్కి కలిసే ఆలోచన ఉందా? అందుకనే మొన్న మిత్రపక్షాలందరూ కూడా ఆ ఢిల్లీ ధర్నాకి పంపించారా అనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. నిజంగా చూసుకున్నట్లయితే రాహుల్ యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా దాదాపు కూడా ఆ గాంధీ యొక్క వారసత్వంలో 5వ వారసుడిగా పేరున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన మళ్ళీ ప్రధానమంత్రి అవ్వాలనేది ఆయన కొరకు. 2009లో ఆయనకి ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినా కూడా దాన్ని ఆయన చేతులారా వదిలేసుకున్నారు. ఇప్పుడు గట్టిగా పోరాటం చేస్తున్నారు. రెడీగా ఆయన 2009 కంటే కూడా 2014, ఆ తర్వాత 2019 కంటే కూడా ఇప్పుడు 2024లో బెటర్గా ఆయన ఉంటున్నట్లు కూడా మనందరూ కూడా తెలుసు. మొన్న జరిగిన రాష్ట్రపతి ప్రసంగంలో కూడా రాహుల్ గాంధీ ఏ విధంగా ప్రసంగించారో, ఏ విధంగా తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించారో, ఆ మోడీని కూడా ఏ విధంగా తన మాటలతో భయపెట్టేందుకు కూడా ప్రయత్నించారో, ఆ మోడీకి రన్నింగ్ కామెంటరీగా మోడీ యొక్క డైరెక్ట్ తల్లి ద్వారా కాదు, తను డైరెక్ట్గా ఈ యొక్క దైవ సంభూతుడని మోడీ ఏ విధంగా చెప్పుకున్నారో వాటిలన్నింటిలో కూడా క్లియర్ కట్గా కూడా రాహుల్ గాంధీ ఏ విధమైన కామెంట్ చేశారో, ఏ విధంగా మోడీని ఇరుకుడు పెట్టే ప్రయత్నం చేశారో కూడా మోడీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాకౌట్ చేసిన పరిస్థితి కూడా రాహుల్ గాంధీ మాటలకు, అదేవిధంగా మిత్రపక్షాల మాటలు కూడా రాహుల్ గాంధీ మాట్లాడే మాటలకు మోదీ కూడా వాకౌట్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మోడీ ఆ సభ నుంచి తను విరమించుకున్నట్లు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్ళిపోతున్నట్లు కూడా ఆ విజువల్స్ కూడా మనందరూ చూస్తాం. తర్వాత ఇటు పశ్చిమ బెంగాల్ వాళ్ళు కూడా కూర్చోవాల్సిందే, మీరు కూర్చోవాల్సిందే, మా మాటలు వినాల్సిందే అని ఆ మోడీని కూడా ఏ విధంగా తను వాళ్ళందరూ కూడా కూర్చోబెట్టారు కూడా మనందరికి కూడా తెలుసు. అయినా కానీ మోడీ వినకుండా వెళ్ళిపోయారు. సో ఇదంతా పక్కన పెడితే రాహుల్ గాంధీ ఇంత జరుగుతున్నా కానీ అంటే కాంగ్రెస్ పార్టీలో నుంచే కొన్ని పార్టీలు వాళ్ళ యొక్క మేజర్ విషయాలు నచ్చక కొంతమంది కూడా బయటకు వచ్చేస్తారు. వచ్చిన వాళ్ళలో ముగ్గురు మనం ప్రత్యేకంగా చూద్దాం. ఇక 1977లో ఏర్పడిన జనతా అనే తానులో ముక్కలుగా ఈ రోజు కూడా మిగిలి అస్తిత్వాన్ని చాటుకుంటున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ, డిఎంకే, తెలంగాణ రాష్ట్ర సమితి వంటి మూడు పార్టీలు కూడా వాళ్ళ యొక్క ప్రాంతీయ భేదాలతోనే అక్కడ ప్రాంతాల్లో ఉన్న సమస్యలతోనే ఏర్పడి కూడా వచ్చినట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా కాంగ్రెస్తో విభేదించి ఏర్పాటు చేసుకున్న ప్రాంతీయ పార్టీలు కొన్ని సత్తాను కూడా చాటుకుంటూ వస్తున్నాయి. సో ఇదే విధంగా అలా మహారాష్ట్రలో దిగ్గజ నేత శరద్ పవార్ నేషనలిస్ట్, రెడీగా కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఏర్పాటు చేసుకున్న ప్రాంతీయ పార్టీలలో కొన్ని కూడా ఇప్పటికీ కూడా దిగ్విజయంగా ఇప్పటికీ కూడా తన సత్తాను చాపుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో ముఖ్యంగా కొన్ని పార్టీలు చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో దిగ్గజ నేత శరద్ పవార్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కూడా ఇప్పటికీ కూడా తన సత్తాను చాటుతూనే ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ అంటే ఒక బ్రాండ్గా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుండి విడిగా వచ్చినవారు. ఇంకొకరు చెప్పుకోవాలంటే మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీ నచ్చక, పార్టీ యొక్క తన యొక్క సిద్ధాంతాలు నచ్చక తను చెప్పినట్లే వినాలంటూ కాంగ్రెస్ పార్టీ ఉండటం వల్ల ఆ పార్టీ నుంచి వేరైపోయి కూడా వీళ్ళ ముగ్గురు బయటకు వచ్చారు. పైన చెప్పుకున్న ముగ్గురు జనతా కానీ, అదేవిధంగా తెలుగుదేశం కానీ, బీఆర్ఎస్ కానీ వీళ్ళ ముగ్గురు కూడా ప్రాంతీయ భేదంగా కాంగ్రెస్ పార్టీ యొక్క అవలంబన నచ్చకొస్తే వీళ్ళ ముగ్గురు మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంశాలు నచ్చగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే వినాలంటూ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో ఈ ముగ్గురు కూడా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించవచ్చారు. ఇక శరద్ పవార్ అయితే సోనియా గాంధీ విధేయతను ప్రశ్నించి ఆ దేశీయతను ఆమె విదేశీయురాలు అంటూ కూడా ఆ పక్కకు వచ్చారు. ఇక అదేవిధంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణాంతరం ఓదార్పు యాత్ర చేస్తారంటే తను వద్దు అన్నట్లు కూడా సోనియా గాంధీ వద్దంటే తను ఏ విధంగా బయటకు వచ్చారో కూడా తెలుసు. ఇక మమతా బెనర్జీ విషయానికి వచ్చేసరికి బెంగాల్ మొత్తం రాజకీయ స్పేస్ ఆక్రమించిందని కూడా చెప్పవచ్చు. కాంగ్రెస్ని చిన్న పార్టీగా చేసేశారు. అక్కడ అసలు మహారాష్ట్ర మొత్తం కూడా ఎన్సీపీ కాకపోయినా తన ప్రభావం చూపుకుంటూ శరద్ పవార్ కూడా ఇప్పటికి ఉన్నారు. ఇక వైసీపీ ప్రభావాలు అయితే అసలు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లేనట్లు కూడా ఉంది. సో ఇదంతా చూసుకున్నట్లయితే అంటే ఈ మూడు పార్టీలు కూడా ఒక రకంగా కాంగ్రెస్, వైసీపీ మట్టు కరిపించింది ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవచ్చు. ఇక పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేసింది. ఇక శరద్ పవార్ కూడా మహారాష్ట్రలో కూడా కొంతమేర కాంగ్రెస్ పార్టీని దించేశారని చెప్పవచ్చు. సో ఒక రకంగా చూసుకున్నట్లయితే ఈ ఇద్దరు శరద్ పవార్ కానీ పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ కానీ ఒక రకంగా ఇప్పుడు మిత్రపక్షంతో ఉన్నారు. అంటే ప్రతిపక్షం ఉన్న దేశంలో ప్రతిపక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు వీళ్ళిద్దరు. బట్ జగన్ మాత్రం వెళ్ళేందుకు కూడా నిరాకరించారు. తను అనుకున్నదే చేసి చూపిస్తారు, తను మాట ప్రకారం ముక్కుసూటిగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా తాను ఏదైతే అనుకున్నారో దాన్ని సాధిస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి విభేది వచ్చారు కాబట్టి మళ్ళీ దాంట్లో కలపటానికి తను కొంత సంకోచం వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇదే నేపథ్యంలోనే జగన్ మళ్ళీ వెళ్తారా అంటే అదే అన్నట్లు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ ఇప్పటికైనా మొండి వైఖరి వీడాలి, మొండి వైఖరి వీడే ఖచ్చితంగా వెళ్ళాలంటూ కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది నేతల నుంచి కూడా అవే సూచనలు సలహాలు కూడా వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ రెండు పార్టీలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్తే బాగుండదు అన్నట్లు కూడా ఇటు ఇండియా కూటమి నుంచి మొన్న సాంఘీభావం తెలపడానికి వచ్చిన నేతలందరూ కూడా చెప్తున్నారు. సో అటు అన్నా డిఎంకే, ఏఐఏడీఎంకే ఇవన్నీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీని సపోర్ట్గా వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ప్రాంతీయ భేదంగా ఏర్పడిన జనతా కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ ఈ మూడు కూడా జనతా ఇటు తెలుగుదేశం అటు ఇటుగా ఉన్నట్లు 2014 ఎన్నికల్లోనేమో ఇటు కొంతమేర బీజేపీతో కలిసి, ఆ తర్వాత ఏమో చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, తర్వాత 2019 ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి వచ్చారు. ఇక 24 ఎలక్షన్లో మళ్ళీ బీజేపీతో కలిసి వచ్చారు. సో ఇక బీఆర్ఎస్ మాత్రం ఎవరితో కలవకుండా ఎవరికి అవసరమైతే వాళ్ళకి ఇస్తూ అదేవిధంగా బీజేపీతో అక్కడక్కడ ఉంటూ వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవేళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోయినట్లయితే ఎక్కువ మేర కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసేటట్లు కూడా తెలుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఇస్తున్నట్లు కూడా ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇక జనతా పార్టీ విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో ఈ మూడు ప్రాంతీయ పార్టీలు ఇక్కడ వచ్చేసరికి కాంగ్రెస్ని విభేదించి వచ్చిన పార్టీలు, వాళ్ళ అంశాలు నచ్చుకొచ్చిన పార్టీలు. సో విభేదించి ఇష్టం లేకుండా వచ్చిన పార్టీల్లో మమతా బెనర్జీ కానీ, శరద్ పవార్ కానీ ఈ ఇద్దరు కలిసి ఉంటే ఇక వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే కలిసి ఉండట్లేదు. సో ఇప్పటికైనా కానీ రాహుల్ గాంధీతో జగన్మోహన్ రెడ్డి కలిసి ఉంటేనే బలంగా ఉంటుంది. దేశం మొత్తం కూడా వీళ్ళిద్దరు హయాంలో కూడా నలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. సో మిగిలిన పార్టీలు కూడా వీళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాయి కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇటు ఇండియా కూటమితో కలిసి ఉంటేనే బాగుంటుంది. ఆల్రెడీ కూడా వాళ్ళ తండ్రితో కూడా సత్సంబంధాలు, మంచి సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఒకవేళ రేపు ఇన్ కేసు జగన్మోహన్ రెడ్డి జైలు పాలైనా కానీ మోడీ అన్నారు కూడా, సో మోడీ యొక్క ఆలోచనల మేరకు బెయిల్ రద్దు చేసి దాన్ని విభేదిస్తే ఖచ్చితంగా ఇండియా కూటమితో సపోర్ట్ ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదంతా మేల్కొని జగన్మోహన్ రెడ్డి 2029 ఎన్నికలకి ఇప్పుడే సన్నద్ధం కావాలంటూ ఇండియా కూటమిలో కలవాలంటూ కూడా చాలామంది నేతలు భావిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.